వనపర్తిలో తిష్టవేసిన సమస్యలు, పలు అక్రమాలపై ప్రజావాణిలో జిల్లా కలెక్టర్.ఆదర్శ్ సురభి అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అఖిలపక్ష జిల్లా అధ్యక్షులు సతీష్ యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన అక్రమాలు వెలికి తీయాలని, మాతా శిశు సంరక్షణ, అంబులెన్స్, ఇతర సామాగ్రి అమ్ముకున్న దానిపై కార్మికుల వేతనాలు గోల్మాల్ పైన విచారణ జరపాలని కోరారు. మాజీ ఎమ్మెల్యే జయరాములు పేరుపై ఉన్న ప్రభుత్వ అతిథి గృహాన్ని వెంటనే పునఃప్రారంభించాలని అన్నారు. పాత బస్టాండులో అన్ని షాపులు తీసివేసి చైనా బజార్ ఒకటే ఉంచారని, వెంటనే చైనా బజార్ ఖాళీ చేయించి పాత బస్టాండు పునఃప్రారంభించాలని అన్నారు. మున్సిపాలిటీ తై బజార్లో చిరు వ్యాపారులకు ఉపశమనం కలిగించే అవకాశం కలిగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు నాగరాజు, టీడీపీ రాష్ట్ర నాయకులు కొత్తగొల్ల శంకర్, నాయకులు శివకుమార్, చందు, నాయి బ్రాహ్మణ జిల్లా అధ్యక్షుడు అశ్విన్, రమేష్, అంజీ, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ వేతనాలు చాలామంది తింటున్నారనే అభియోగాలు ఉన్నాయి. దాన్ని ఎంక్వైరీ చేయించాలని ఒకటి. రెండవది పాత బస్ స్టాండ్. పాత బస్ స్టాండ్ అనేది చాలా రోజుల నుంచి పోరాటం చేస్తున్నాము. దానికి ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చాము. అది ఓకే అయింది. ఓన్లీ చైనా బజార్ ఒకటి తీయాలి. అది తీసి వారికి కొత్త బస్ స్టాండ్లో స్థలం చూపించారు. అయినా కూడా అది తీస్తలేరు. దాని వెనుకకు ఉన్న వాళ్ళు దాన్ని అట్లే పెడుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ అక్రమార్కులు అనేది ఆ ప్రభుత్వంలో చేరి వారికి సపోర్ట్ చేస్తున్నారు. కనుక ఇది ప్రజలకు జరిగే ఏ సౌకర్యాలు అందడం లేదు. మేము వెంటనే పాత బస్ స్టాండ్ అనేది పబ్లిక్ అవసరం కనుక వెంటనే ప్రారంభం చేయాలని అదొకటి. రెండోది ఇంకోటి, ప్రభుత్వ గెస్ట్ హౌస్ జయరాములు గారి పేరు మీద ఉన్న ప్రభుత్వ గెస్ట్ హౌస్ను వెంటనే ఓపెన్ చేయాలి. దాన్ని ఎస్సీ ఆఫీస్కి ఇచ్చారు పంచాయతీరాజ్. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఎన్ని ఉన్నాయి, దాంట్లో ఒకటి ఇక్కడ వేయలేరా? ఈ ఉద్దేశం ఏంటంటే బీసీ ఎమ్మెల్యే ఆయన పేరు మీద ఉండకూడదనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న కుట్రలో భాగంగా అది లేకుండా చేస్తున్నారు. వెంటనే అందరికీ అవసరమయ్యే ఎవరైనా పార్టీలు ప్రెస్ మీట్ పెట్టుకొని కానీ మీటింగ్ పెట్టుకొని కానీ ఎవరైనా వస్తే ఉండనీకి కానీ ప్రభుత్వ అతిథి గృహం అవసరం కనుక అది వెంటనే ఓపెన్ చేయాలని అదొకటి. తర్వాత మున్సిపాలిటీలో కొన్ని లోపాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి. తై బజారు టెండర్ లేకుండా వసూలు చేస్తున్నారు. తై బజారు 10 అందరూ ఏకమై తక్కువకు దాన్ని తీసుకుంటున్నారు, ఎక్కువ పైసలు వసూలు చేస్తున్నారు. దానిపైన ఒక ఎంక్వైరీ చేయాలని తదితర అంశాలు చాలా అంశాల మీద ఈరోజు కలెక్టర్కి ఇచ్చాము. అన్ని అంశాల మీద వాళ్ళు ఎంక్వైరీ చేసి తగిన చర్య తీసుకోవాలి. కొత్త కలెక్టర్ యంగ్ కాబట్టి ఆయన వెంటనే తీసుకుంటారని కోరుతూ మేము వచ్చాము. ఆయనకు చెప్పాము. ఇంకా సమస్యలు ఉంటే తీసుకురమ్మన్నారు. మేము ఖచ్చితంగా కలెక్టర్ గారికి ప్రతి సమస్యను తెచ్చి పరిష్కారం అయ్యే విధంగా, ప్రజలకు మేలు చేసే విధంగా అఖిలపక్ష ఐక్యవేదిక ఉంటుంది. ఖచ్చితంగా మాలో కొందరు హైదరాబాద్ మీటింగ్ పోయారు, ఇంకా లేరు. అందరం మళ్ళీ వచ్చి కలెక్టర్ గారిని కలుస్తాము. ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ మాట్లాడిన సభ్యులు నాగరాజు గారు.
ఓకే అన్నాను.